పిలిచినంతనే పలికే తల్లివి నీవే సమ్మక్క.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం.
పవిత్ర పుణ్య కాశీలో పెద్ద పెద్ద గురువుల వద్ద మంత్రసిద్ధి, తంత్రసిద్ధి, వాక్శుద్ధి పొందియున్నారు.
వంశపారంపర్యంగా జ్యోతిష శాస్త్రంలో ప్రావీణ్యం కలవారు.
ముఖము చేయి చూసి అఖండ గ్రంథాలను బట్టి సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు.
నా జీవితంలో నేను చేసిన ఒకే ఒక గొప్ప ప్రయత్నం గురువు గారిని కలవటం. ఆయన్ని కలిశాక ఇదిగో నేను ఊహించిన దానికంటే పెద్ద ఉద్యోగంలో ఉన్నాను.
నేను నా జీవితాన్ని రెండు రకాలుగా చెప్తాను. గురువు గారిని కలవక ముందు, కలిసిన తర్వాత. ఆయన్ని కలిశాక నా వ్యాపారంలో అమ్మకాలు పెరిగాయి. ఇదిగో ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. ఇంతకంటే నేనేం చెప్పగలను?
మీ వ్యాపారాభివృద్ధికి యంత్రాలు.
నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
స్త్రీ పురుష వశీకరణ.
మా బంధువుల ద్వారా గురువుగారి గురించి తెలుసుకున్నాను. ఆయన్ని మేము వెంటనే కలిశాం. ఆయన్ని కలిసిన తర్వాత ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందనే దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. ఎందుకంటే ఆయన్ని కలిసిన తర్వాతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు రెండు సినిమాలకు ఆఫర్ కూడా వచ్చింది. గురువుగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జ్యోతిష్యంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరినో వారి వారి సమస్యల నుంచి విముక్తి కలిగేలా ఎంతో మంది ప్రముఖుల జీవితాలలో సంతోషాలను నింపుతున్నారు.
మేము ఎంతో మందిని కలిసి అడిగాము. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టు జరిగిందని
అందరి నోటా శభాష్ అనిపించుకుంటున్నారు.
సంతాన ఫలం, స్త్రీ ప్రేమ, మనశ్శాంతి లేకపోవుట.
మీకు ఎటువంటి సమస్యలున్నా నవగ్రహ శాంతి, జప హోమ పూజలతో కేవలం పదకొండు రోజుల్లో శాశ్వత పరిష్కారం చూపగలరు. మా బ్రాంచెస్ హైదరాబాద్, తిరుపతి మరియు Vijayawada.
Narasimharaju cell
nine one five four two double three zero six zero.
అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును.
దూర ప్రాంతాల వారికి వాట్సాప్ ద్వారా సంప్రదించబడును.
ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును.